ప్రకాష్ ప్రకాష్ మంచినీళ్ళు అందిస్తున్నాడు. లీడర్ తమ్ముడు ఇక్కడ వస్తాడు. తమ్ముడు చదువు మంచినీళ్ళు అందిస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తు నామమున సేవకుడు. దాహమైన వాళ్ళకు దాహము తీర్చుడి ఆహారం. క్రిస్టియనిటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది అంబేద్కరిజాన్ని ఎన్రిచ్ చేశారు. ఎలా చేశారు? వచ్చిన వాడికి అన్నం పెడతారు, మంచినీళ్ళు ఇస్తారు, తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఇవన్నీ క్రిస్టియన్ మూమెంట్ తర్వాత దళిత మూమెంట్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఆ మూమెంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయింది ప్రేమించడం ఇవన్నీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మూడే పాయింట్స్ చెప్పాడు. ఒకటి, డిస్లొకేటెడ్ గా ఉన్న పీపుల్ని లొకేటెడ్ చేయండి, సమీకరించండి. It's moment. ఒక స్వరాన్ని లక్ష స్వరాలుగా చేయండి. It's empowerment. లక్ష స్వరాలు చేయండి. ఇప్పుడు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు జాతీయ గుంటూరులో పుట్టి జాతీయ అరసం కార్యదర్శి. అందరూ ఆపుకుని కొట్టండి. జాతీయ కార్యదర్శి గుంటూరు వారు, ఢిల్లీలో అధ్యక్షుడు. అలాగే పరంజ్యోతి కారంచేడు మూమెంట్లో నాకు తోడు నీడగా ఉన్నవాడు వచ్చిన బిఎస్పి అధ్యక్షుడే, అందరూ అధ్యక్షుడే. మనోడు బాంసం జాతీయ అధ్యక్షుడిగా చేశాడు. అంటే they are forces different movements లో ఉన్నా కూడా మీరందరూ ఏకంగా అని ఎవరు చెప్పారు? అందరూ చెప్పాలి. అందుకని ఆయన ఏం పేరు పెట్టాడు దానికి? సమీకరించు. పెద్దలు చెప్పాలి అందరూ, సమీకరించు, ఆ తర్వాత పోరాడు. అంటే ఏంటి పోరాటం? నీకు లేని హక్కులు నువ్వు ఏది తెలుసుకోవాలో తెలుసుకో, బోధించు. ఏమిటి బోధ? నువ్వు అన్టచబుల్ కాదని ముందు నువ్వు నమ్ము. వారు not untouchable. Untouchables ఎవరు? భయపడి నిన్ను అన్టచబుల్స్ గా చేసిన వాళ్ళు. You are untouchable. రెండో మాట ఏం చెప్పాడు ఆయన? భాష ఎవరికైనా వస్తుంది. ఐ ఉండ్రులు ఏమో గవరెట్లు అన్నెమ్మగడము చెప్పగడదు కప్చర్త చర్త చర్చ హల్లనే అక్షరాలు ఈశ్వరుడు నుంచి డక్కా నుంచి వచ్చి ఋషుల చెవుల్లో వశిష్ఠుడు, ఋష్యశృంగుడు చెవులు వీళ్ళందరి చెవుల్లో పడితే బ్రాహ్మణులకి భూదేవతలకు వచ్చినాయంట, మనకు రాదంట. మరి నేను ఐదు కన్నా ఏమో ఐవట్లు అన్న బ్రాహ్మణులు మరి అనేవాడిని నేను. అంటే దళితులు నేర్చుకుంటే భాష వచ్చిందని నిరూపించారా? అలాగే అంబేద్కర్ ఇంగ్లీషు, ఫ్రెంచ్, తర్వాత జర్మనీ, ఆ తర్వాత ప్రాకృతం, సంస్కృతం, 7 భాషల్లో ఆయన రాజ్యాంగాన్ని రచించారు.
ఇచ్చిన వాడు మరి అన్ని జాతులకు భారతదేశంలో తండ్రే కాదా? మన నిజమైన జాతి పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భాషలకు తండ్రి, భాషలకు తండ్రి, భాషలే కాదు భాషలకు తండ్రి. It's a father of the languages. ఆయన జాన్ డ్యూయి దగ్గర, సైకుమా దగ్గర, అమెరికా కొలంబియా యూనివర్సిటీలో ఆయన పత్రాలు సమర్పించేటానికి ఉపయోగపడింది. మరి గాంధీ గారికి ఎక్కడైనా డాక్టరేట్ ఉందా?
Thank you.
ఏ యూనివర్సిటీలో చదివాడా? లండన్లో లా చదివి థర్డ్ గ్రేడ్లో వస్తే ఇండియాలో ఆయనకి సరిగ్గా కోర్టులోకి వెళ్ళడం రాకపోతే అక్కడ దక్షిణాఫ్రికా నేను వెళ్ళాను. దక్షిణాఫ్రికాలో ఆయన ఉన్న ఏరియాకి ఆయన చేసిన పని ఏంటంటే అక్కడ నల్లవాళ్ల భూములు గుజరాతీలు కాజేయటానికి ఉపయోగపడ్డాడు.
ఏమో తింటావా?
అలా చేశాడు అక్కడ దోపిడీదారులు చట్టాలు. అందుకని ఇక్కడికి వచ్చి, అందుకని అంబేద్కర్ అన్నాడు, నువ్వు దోపిడీదారులు రిప్రజెంటేటివ్, నేను పీపుల్స్ రిప్రజెంటేటివ్ అన్నాడు. ఆ చివరి ఎవరు చప్పట్లు కొట్టాడు? ఓపిక పోయిందా నీకు? మా మొదటి కన్వీనర్ చంద్రశేఖర్ అని బాగా తిని తగ్గి షుగర్ తెచ్చుకొని బాగా చనిపోయి మళ్ళీ ఇప్పుడు మా ఒక్కొక్కడికి ఏం తినాలో కూడా తెలియదు.
తిన్నావా?
2 కిలోలు మాంసం తెచ్చుకోవడం, గోంగూర వేసుకోవడం, దోసకాయ వేసుకోవడం, ఆదివారం మొత్తం తినడం, సోమవారం గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చింది. ఇంత పొట్టలు ఏం చదువుతాడు? పిల్లలు పొట్ట మీద ఆడుకుంటున్నారు.
తర్వాత చూద్దాం. ఫోన్లో ఏమన్నా ఎప్పుడైనా చూడొచ్చు.
చదువు అనేది అంబేద్కర్ ఆయన మాంసం అడగడు.
ఇది దొరకదు.
ఆయన లండన్లో మ్యూజియం లైబ్రరీలో ఉదయం పూట కొన్ని బిస్కెట్లు వేసుకొని జేబులో వేసుకొని వెళ్ళి ఆయన చదువుకుంటా చదువుకుంటా ఆ బిస్కెట్లు మర్చిపోతే అవి చీమలు బట్టి అవి మెడ మీద కొడుతుంటే ఏంటి అని ఇట్లా అనుకుంటే అప్పుడు ఇక్కడ బిస్కెట్ ఉందని ఆయనకి అర్థమయ్యే అంత చదివితే అస్పృశ్యుల్ని స్పృశ్యులుగా చేయగలిగాడు. ఈ దేశం మాది అని ఈరోజు నా చేత అనిపించాడు. It's my country అన్న నిద్రపోయాడు. ఈ దేశం మాది. చూడండి ఒకసారి టైటిల్, మళ్ళీ భారతదేశం పటం మీద మా అమ్మ ఫోటో. చెప్పండి, చెప్పండి, కొట్టండి. ఫోటో ఎవరికైనా ఇచ్చాను. ఈరోజు మా అమ్మగారి వర్ధంతి. మా అమ్మగారికి ఏం రాశాను నేను?
IT కార్మికురాలుగా, వ్యవసాయ కర్షకురాలుగా జీవించి నాట్లు, కలుపులు, కోతలు వంటి వ్యవసాయ కూలి పనులు ఎండనగా వానక చేసి నన్ను కష్టపడి చదివించిన మా అమ్మ కత్తి మాణిక్యమ్మ గారికి దేశం మాది అనే పుస్తకాన్ని అంకితమిస్తున్నాను. అంతేకాకుండా ఒక మౌఖిక సాహితీవేత్తగా ఎన్నో వందల పాటలు పాడి మాకు నేర్పి సాహిత్య జిజ్ఞాస కూడా తల్లి అయిన మా అమ్మకు మరియు ఉద్యమాల్లో తోడుండి జైలు విముక్తి పోరాటంలో భాగస్వామి కులాంతర వివాహాలను ప్రోత్సహించి ఎందరో కార్యకర్తలకు ఆవాసం కల్పించిన మా అమ్మకు నేను అంకితమిస్తున్నాను. నేను రాజమండ్రి జైల్లో ఉంటే మా అమ్మ కొన్ని వందల మందిని వేసుకొచ్చింది. నేను విశాఖపట్నం జైల్లో ఉంటే మా ఆవిడ, మా పిల్లలు అందరితో పాటు మా అమ్మ. నేను నెల్లూరు జైల్లో ఉంటే మా అమ్మ కొన్ని వందల మందిని తీసుకుని వచ్చింది. నేను ఎక్కడ జైల్లో ఉన్నా మా అమ్మ అక్కడికి వచ్చి పోరాటం చేసి నన్ను విడిపించింది. ఎన్టీ రామారావు ఇంటి చుట్టుముట్టి మా అబ్బాయి ఏం తప్పు చేశాడు, నేరస్తుడా, మా అబ్బాయి ఎవరు సొమ్ము దొంగిలించాడా, ఎవరినైనా కనీసం గిచ్చేరున్నాడా, పేద ప్రజలకు ఇల్లు ఇవ్వమంటే సభ్యులోని అరెస్ట్ చేయమంటే ఎందుకు నువ్వు మా అబ్బాయిని అరెస్ట్ చేసావని వాదించి నన్ను సెంట్రల్ జైలు నుంచి విడిపించింది మా అమ్మ. ఎన్టీ రామారావు అప్పుడప్పుడు ఆర్డర్స్ ఇచ్చాడు. వాళ్ళ అమ్మ మాటలు అర్థం ఎవడే ఆయన అరెస్ట్ అంటే భయపడిపోయాడు. మా అమ్మ మాట అరుపుకే భయపడ్డాడు. 28 సంవత్సరాలు అయింది. ఆమె అన్ని ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసింది. నాకు వాల్మీకి అమ్మాయిని చేసుకుంటానంటే చేసుకున్నాను. తర్వాత మున్నూరు కాపు మావాడికి, మూడోవాడికి పద్మశాలి, నాలుగో వాడికి కమ్మవారి అమ్మాయిని చేసాం, ఐదో వాడికి తిరుచి అమ్మాయి. మా ఇంట్లో మాలా అనే అమ్మాయి లేదు. అన్ని కులాలు కలిసి బ్రీడ్స్ అన్ని కరెక్ట్గా వచ్చినాయి. ఏంటంటే చెప్తున్నాడు ఎవరన్నా?
బ్రీడ్స్
దర్శన్ అంటే అంబేద్కర్ ఏం చెప్పాడు?
బ్రీడ్స్
కులాన్ని పోగొట్టాలంటే, కుల నిర్మూలన జరగాలంటే బ్లడ్ చేంజ్ కావాలి.
బ్రీడ్స్ అన్ని కరెక్ట్గా వచ్చినాయంట.
మానవులందరూ ఒకరికే పుట్టారు, మానవులందరూ మనుషులకే పుడతారు, పురుషులకే స్త్రీలకే పుడతారు, కులానికి పుట్టరు. ఒకడు తన భార్య దగ్గర పండుకొని నేను కులం కులం నా కులం అని 10 సార్లు పుట్టడు. వాడి భార్యతో కలిస్తేనే పిల్లడు పుడతాడు. అలాగే భార్యతోనే కాదు, ఏ స్త్రీతో కలిసినా పిల్లలు పుడతారు. స్త్రీకి పురుషుడికి పిల్లలు పుడతారు, కానీ కులం కులం రాసుకుంటే పిల్లలు పుట్టరు. కులం అనేది ఒక ట్రాష్, కులం అనేది ఒక అబద్ధం. కులంలో పెళ్లి చేసుకున్నంత కాలం పిల్లి కూతు పిల్లలు అదే షేపులో నలుపు, అదే షేపులో రకరకాలుగా పుట్టాలంటే, రకరకాల కలర్స్ ఈ దేశంలో ఉన్న ఇంద్రధనుస్సులో పుట్టాలంటే, సముద్ర గర్భం నుంచి వచ్చిన జీన్స్ అన్ని మారిపోవాలంటే కులాంతర వివాహం సాధ్యమని ఆయన చెప్పారు. ఈమె అతులిత పేరు, తిరుచి అమ్మాయి చేసుకుంది. నా అంజి
5.
అంజి అంటే 5, అంజి అంటే ఇంగ్లీష్లో 5, ఇంగ్లీష్లో 5.
5. 5.
అంజి తమిళంలో మాట్లాడితే என்ன சொல்லாத சொல்லும் சொல்லில்லே, எமை எஞ்சாத எஞ்சும் எஞ்சில்லே, எந்த நெஞ்சாத అని పాటలు పాడుతుంది. మా తమిళ నేర్పుతుంది. Inter caste, inter state, inter వర్ణ, inter religion ఎవరి వల్ల జరిగింది?
Inter caste, inter state అంటే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. కానీ మాలాసు, మాదిగాసు, యాదవులు, గౌడులు, సెటిల్మెంట్లు, రకరకాల మన కులాల వాళ్ళు పిల్లడు పుట్టినప్పుడే పేరు ఆడేస్తున్నారు మ్యారేజ్ కాబట్టి. లేదు తర్వాత క్యాస్ట్ మ్యారేజ్ ఎక్కువ చేసుకుంటారు. అంటే 75 ఏళ్ల రాజ్యాంగం తర్వాత కూడా రాజ్యాంగం రక్షించమని గంగాధర్ అన్నాడు. ఎవరు రక్షించాలి? 75 ఏళ్ల తర్వాత కూడా కులం పెళ్లి చేసుకునేవాడు రక్షిస్తాడా? అదే కులం పెళ్లి చేసుకునేవాడు రక్షించలేడు కదా. It's caste demolish. కుల నిర్మూలన వివాహానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుల నిర్మూలన, జాతి సంకరం, మానవులందరూ ఒకే రక్తం, భారతదేశంలో ప్రపంచంలో పుట్టిన వాళ్ళందరూ మనుషులు పుట్టిన వాళ్ళు మానవులు, మానవులకే పుడతారు. మానవ ఆంథ్రోపాలజీ ప్రకారం, మానవ పరిణామ శాస్త్రం ప్రకారం మానవుల్లో కులం లేదు. కులం అనేది సృష్టించబడింది, అది నశించింది. కులం పునాదుల మీద ఒక జాతి నిర్మించలేరు, ఒక నీతి నిర్మించలేరు. కులం అనేటటువంటిది ఒక అభూతమైనటువంటి కల్పన, అది బ్రాహ్మణ సృష్టి. ఆ కులాన్ని దళితులు నిర్మూలించుకున్నప్పుడే భారతదేశంలో అత్యున్నత స్థాయికి ఎదగలరని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విషయానికి మనందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉందా? లేదా?